హీరోయిన్ పూనమ్ కౌర్, త్రివిక్రమ్ శ్రీనివాస్, పవన్ కళ్యాణ్ గారు అండ్ శ్రీను సారీ ఇంకొక ఆయన ఎవరో ఉన్నారు, కోన వెంకట్, ఇలా కొంతమంది పేర్లు చెప్పి వీళ్ళు వంశిక బొమ్మ గురించి తప్ప ఏం ఆలోచించరు, ఆడవాళ్ళకి అసలు విలువలే ఇవ్వరు అని చెప్తుంది. అసలు ఈ త్రివిక్రమ్ శ్రీనివాస్ మంచి రైటరు, గురూజీ అని మీరు ఎలా అనుకుంటున్నారు? ఒక గలీజు దర్శకుడు, గలీజు రచయిత అని పూనమ్ కౌర్ చెప్తుంది. అమ్మాయిల పిచ్చోడు అని చెప్తుంది. ఇక పవన్ కళ్యాణ్ గురించి ఇప్పుడు ప్రభుత్వం ఆయన చేతిలో ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అని చెప్తుంది, కానీ ఆమె నోటి నుంచి రాని బూతు లేదు అని సమాచారం. పవన్ కళ్యాణ్ పక్కన పెడితే ఫస్ట్ ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ చూసుకుందాం. మీరు ఒక సినిమాలో డైలాగ్ చూసుకుంటే, పడుకున్నదాన్ని రేప్ చేస్తే ఏమొస్తుందిరా మజా, పరిగెత్తేదాన్ని రేప్ చేస్తే వస్తుంది మజా. ఈ డైలాగ్ రాసింది త్రివిక్రమ్ శ్రీనివాసేనంట. ఈయన గురూజీ ఎట్లయితాడు? ఈ డైలాగ్ చూసిన తర్వాత సినిమాలో ఆడియన్స్ ఏం నేర్చుకుంటారు? ఇతన్ని గురూజీ అని ఎలా అనుకోవాలి అని పూనమ్ కౌర్ అంటుంది. రెండో భార్యకి పవన్ కళ్యాణ్ గారు మొదటి భార్య డైవర్స్ తీసుకోకుండానే రేణుదేశాయిని ప్రేమించి రేణుదేశాయికి ప్రెగ్నెన్సీ వచ్చేలాగా చేశాడు. కానీ పెళ్ళికి ముందే చేశాడు. జస్ట్ డేటింగ్ అని చెప్పేసి ప్రెగ్నెన్సీ చేశాడు. ఇతను సనాతన ధర్మం గురించి మాట్లాడే హక్కే లేదు అంటుంది పూనమ్ కౌర్. పోనీ పూనమ్ కౌర్కి ఏమైనా అన్యాయం చేశారా అంటే చేశారు అని పోసాని కృష్ణమురళి చెప్తాడు. పోసాని కృష్ణమురళి ఏం చెప్తాడు? పూనమ్ కౌర్ని పాడు చేసేసి ఆమెకు కూడా కడుపు వచ్చేలా చేసిన పవన్ కళ్యాణ్ అని డైరెక్ట్గా చెప్తాడు. ఇది నిజమేనా అని పూనమ్ కౌర్ని అంటే దానికి సమాధానం చెప్పదు. ఎందుకంటే పోసాని కృష్ణమురళి గారు అంటారు 5 కోట్లు ఇచ్చి తప్పించుకున్నాడు అని చెప్తారు. దీని గురించి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో పూనమ్ కౌర్ కంప్లైంట్ ఇస్తే కూడా పట్టించుకోలేదు. బడా హీరో కాబట్టి పట్టించుకోలేదు. జానీ మాస్టర్ కేసుని ఎంత సీరియస్గా తీసుకున్నారో దీన్ని కూడా అంతే సీరియస్గా తీసుకుంటే ఎంతోమంది ఆడవాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అని పూనమ్ కౌర్ చెప్తుంది. ఇదన్నమాట. మొత్తానికి ఒక యాంగిల్లో చూసుకుంటే పవన్ కళ్యాణ్ నిజమేనేమో అనిపిస్తుంది. అలాగే త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా నిజమే అనిపిస్తుంది. కానీ సాక్ష్యాలు లేవు కాబట్టి మనం నమ్మలేము.